రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారు, రమేష్ గారు, రాఘవ గారు, మన అధ్యక్షులు, ఈ వేదిక మీద ఉన్న కామ్రేడ్స్, మీకు అందరికీ నేను ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. బయటకంటే లోపలే బాగుంది, అందుకని మీరు అదే అదే కాబట్టి బయటకు పోయి చేసేది ఏం లేదు, భోజనం వచ్చేదాకా వినాల్సిందే, మీరు భోజనం కూడా వస్తుంది. ఈరోజు శ్రీనివాసరావు గారు, రాఘవ్ గారు కూడా చాలా విషయాలు చెప్పారు. ఇదంతా వింటే మనకు అర్థమయ్యేది ఏమంటే, పిచ్చోడు చేతిలో రాయి ఉన్నట్టుగా ట్రంప్ చేతిలో అక్కడ పరిపాలన ఉంది. పిచ్చోడు ఏం చేస్తాడో తెలియదు, కానీ ట్రంప్ చేసేదానికి ప్రతిదానికి అర్థం ఉంది. తెలియకుండా ఎవడి మీద పడితే వాడి మీద రాయడానికి ఆయన ఏం చేయడం లే. ఆ దేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద వాళ్ళకందరికీ లాభం చేకూర్చే విధానాలు ఈరోజు అక్కడ ట్రంప్ చేపట్టాడు. ఆ విషయాలన్నింటి కూడా చాలా వివరంగా చెప్పారు. దాంట్లో ఈ దేశం ఆ దేశం ఏమైనా 90 దేశాల మీద ఒక తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తూ ఉంటే మన భారతదేశం కూడా అందులో ఒకటి. ఎంత దురదృష్టకరమైనటువంటి పరిస్థితి అంటే, కాశ్మీర్లో మొన్న ఆ గొడవ జరిగింది, ఒంటి కాలు మీద లేస్తున్నారు అందరూ, బీజేపీ వాళ్ళందరూ కూడా. మంచిదే, దాంట్లో ఏమి మనమేమి తప్పు పట్టాల్సిన అవసరం కూడా ఏమి లేదు. ఎందుకంటే మన దేశంలో పౌరుల్ని చంపేస్తే పాకిస్తాన్ వాళ్ళు వచ్చి ఇక్కడ కోప్పడాల్సిందే, కోపాన్ని కూడా మనమే అపార్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ మన దేశానికి సంకెళ్ళేసి మన భారతీయ బిడ్డల్ని ఇక్కడికి పంపిస్తే ఒక్కడికైనా బీజేపీ వాడికి కోపం వచ్చిందా? ఈ దేశంలో ఉన్నటువంటి ఒక్క బీజేపీ వాడికైనా కోపం వచ్చి ఇది తప్పు అని మాట్లాడినారా? మాట్లాడకపోగా పార్లమెంటులో ఈ బీజేపీ మంత్రి ఒకడు అక్కడ విధానం అంటది, అక్కడ చట్టం అది సంకెళ్ళేసి పంపించడం అనేది, కాబట్టి వాళ్ళ విధానం ప్రకారం వాళ్ళు సంకెళ్ళేసి పంపించారు, దీన్ని తప్పు పట్టాల్సిన అవసరం లేదని ఈ బీజేపీ మంత్రి సమర్థిస్తాడు మనకు సంకెళ్ళేసి పంపిస్తే. మీరు నిన్న పత్రికల్లో వచ్చింది సాధ్వి రీతాంబరి అని చెప్పేసి ఆమెకు ఉరిశిక్ష వేయాలి అని చెప్పి ఎన్ఐఈ ప్రతిపాదన చేసింది ఆ కోర్టులో. ఎందుకనంటే ఆమె బాంబుల్ని పేల్చారు వీళ్ళు ఆ మనుషులంతా కూడా కలిసి. అప్పుడు కూడా ఏమని చర్చ జరిగిందంటే, ఈ బాంబులు పేలుళ్ళప్పుడు ఎవరో ముస్లిం సంస్థలు, ముస్లింలు లేదా తీవ్రవాద సంస్థలు వచ్చి ఈ బాంబులు పేల్చాయని చెప్పి ఆ రోజున చర్చ జరిగింది. ఆ సందర్భంలో కూడా ఈమెకి ఏ రకమైనటువంటి సంబంధం లేదు అని చెప్పి కూడా క్లీన్ సర్టిఫికేట్ ఇచ్చారు. ఆ విచారణలో తేలింది ఏమంటే, ఈ గొప్ప మాత, ఈ హిందూ మాతే ఈ బాంబు పేలుళ్ళకు కారణమై హిందువులు కూడా చనిపోవడానికి కారణమైందని చెప్పి ఇప్పుడు చెప్తున్నారు. ఆమె గురిశిక్ష వేయమని చెప్పి చెప్తున్నారు.
ముస్లింలే చంపారా, పాకిస్తాన్ వాళ్ళే చంపారా, ఇంకెవడన్నా చంపారా ఏమనేది విషయం మనకి ఈ రోజుకి తెలియదు, విచారణ తర్వాతే తెలుస్తుంది. కానీ నిన్న ఎదుర్కొన్నటువంటి వాళ్ళలో ముస్లింలు కూడా ఉన్నారనే విషయం మనకు తెలుసు. ముస్లిం శ్రీనివాసరావు గారు చెప్పారు, ముస్లింలు కాపాడినారని కూడా చెప్పారు. నేను ఎందుకు ఈ విషయాన్ని ప్రస్తావన చేస్తున్నానంటే, ట్రంప్ ఇంత దుర్మార్గంగా ప్రవర్తన చేస్తూ ఉంటే సమర్థించే వాళ్ళు వీళ్ళే. ఈరోజు కులం పేరుతో, మతం పేరుతో, ప్రాంతం పేరుతో, భాష పేరుతో, ఆహారం పేరుతో, ఇంకా రకరకాల పేర్లతో ప్రజల మధ్య ఘర్షణ సృష్టించేది కూడా బీజేపీ వాళ్ళు లేదా బీజేపీని సమర్థించే శక్తులు అనే విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. దీనికి తిరుపతి కూడా మినహాయింపేం కాదు. అక్కడ ట్రంప్ను మోడీ సమర్థిస్తే ఇక్కడ చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి ఈ మోడీ పరిపాలన సమర్థిస్తారు. వీళ్ళకి అదనంగా తోడుగా పవన్ కళ్యాణ్ గారు తోడైనారు. మన తిరుపతిని వేదికగా చేసుకొని ఈరోజు దేశంలో రచ్చలు పెట్టాలని చెప్పి తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మీకు అందరికి కూడా తెలుసు. దురదృష్టం ఏంటంటే వెంకటేశ్వర స్వామిని దీనికి వేదిక చేసుకొని ఈరోజు అన్ని రకాలైనటువంటి సమస్యలు సృష్టించడానికి చేస్తున్నారు. కానీ వెంకటేశ్వర స్వామి నాయకత్వం, వెంకటేశ్వర స్వామి డిపార్ట్మెంట్ తిరుమల తిరుపతి దేవస్థానం కింద పనిచేసే బర్డ్ ఆసుపత్రిలో పేదవాళ్ళకి ఆపరేషన్ చేయడం లేదు. ఆరోగ్యశ్రీ అని అంటే రోజుకి 5 ఆపరేషన్లు అంట. నువ్వు 72,000 డబ్బులు కడితే ఎన్ని ఆపరేషన్లు అయినా చేస్తారు. ఈ రోజు చేస్తారు, రేపు చేస్తారు. ఈరోజు చెకప్కు పోతే నువ్వు 72,000 ఉన్నాయంటే రేపే కూడా ఆపరేషన్. కానీ ఆరోగ్యశ్రీ అంటే మాత్రం 2026వ సంవత్సరం మార్చి నెలలో ఇస్తున్నారు డేటు. అంటే వెంకటేశ్వర స్వామి పేదవాళ్ళకైతే ఈ రకంగా చేయండి, డబ్బు పెట్టేవాడికైతే బాగా చేసేయండి అని ఏమైనా వెంకటేశ్వర స్వామి ఏమైనా రాసుకొని చెప్పాడు వీళ్ళందరికీ? దీన్ని ఒక వ్యాపార సంస్థగా మార్చేశారు. బర్డ్ అనేది ఈరోజు ఎంతో మామూలు సాధారణమైనటువంటి ప్రజలకి, పేదవాళ్ళకి అందరికీ ఉపయోగపడే మోకాళ్ళ ఆపరేషన్లు చేయడానికి ఎంతో తోడ్పడుతూ ఉంది. చాలా పెద్ద పెద్ద వాళ్ళకి అందరికి కూడా ఈడ ఆపరేషన్ ఉచితంగా చేసేసారు. ఈరోజు డబ్బు మయం చేసేశారు. స్విమ్స్ ఆసుపత్రికి 100 కోట్లు ఇస్తుంది టీటీడీ. ఈ 100 కోట్లు ఎందుకు ఇవ్వాలనేది ఈరోజు బీజేపీ మాట్లాడుతూ ఉంది. స్విమ్స్లో డాక్టర్లు ముస్లింలు ఉండడానికి వీలేదు, క్రైస్తవులు ఉండడానికి వీలేదు, హిందూ డాక్టర్లు మాత్రమే ఉండాలని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. టీటీడీ విద్యాలయాల్ని, ఆసుపత్రుల్ని లేదా ఇట్లాంటి వాటిని అన్నిటి కూడా పెంచి, నేను కూడా టీటీడీ స్కూల్లోనే చదువుకున్నా, బాలమందిర్లో చదువుకున్నాం. ఈ రోజు కూడా టీటీడీ ఇన్స్టిట్యూషన్స్లో కిటకిటలాడుతూ ఉంటారు అందరూ కూడా, అక్కడ అడ్మిషన్స్ దొరకకుండా. ఈ రోజుకి టీటీడీ ఇన్స్టిట్యూషన్స్కి అంత డిమాండ్ ఉంది. కానీ ఈరోజు టీటీడీ హాస్టల్స్లో ముస్లిం స్టూడెంట్స్ ఉండడానికి వీల్లేదు. వెంకటేశ్వర స్వామి బీబీ నాంచారిని పెట్టుకొని పెళ్లి చేసుకొని నేను మత సామరస్యానికి ప్రతీకనని చెప్పి ఆయన చరిత్రలోనే చెప్పుకుంటా ఉంటే, ఆయన పేరు చెప్పుకొని చేసేవాళ్ళంతా కూడా ఈరోజు హిందూ ముస్లింల పేరుతో ఘర్షణ పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు తిరుపతి పారిశుద్ధ్యం మీరు చూడండి, తిరుపతి ఒకటే చోట, రాష్ట్రం అంతా అట్నే ఉంది. తిరుపతి ప్రత్యేకంగా ఎక్కడ చూసినా కంపు కంపు అయిపోయింది మొత్తం తిరుపతి. ఎప్పుడో 25 ఏళ్ళు కదా, 35 ఏళ్ల కిందట కట్టినటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టము పనికి రాకుండా అయిపోయింది. దాని వయసు 25 సంవత్సరాలే, 35 ఏళ్ళు అయింది. ఎక్కడ చూసినా అవి పగిలిపోవడము లేదా ఏదో రిపేర్లు అయిపోవడము, కంపు కంపు, ఎక్కడ చూసినా వాసనే. టీటీడీ డబ్బులతోనే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ స్కీమ్ను కట్టింది. ఇప్పుడు టీటీడీ డబ్బులు దానికి పెట్టేదానికి లేదంటారు. పారిశుధ్యానికి మనుషులు సరిపోవడం లే, దానికి టీటీడీ పెట్టడానికి వీల్లేదంటారు. ఎవరి కోసం తిరుపతి ఇంత గబ్బెట్టిపోతా ఉంది? ఈరోజు 1 లక్ష మంది వస్తున్నారు తిరుపతికి. 1,00,000 మంది దిగుతారు, 1,00,000 మంది సాయంత్రం వెళ్ళిపోతూ ఉంటారు. 1,00,000 మంది మలమూత్రాలన్నింటి కూడా ఇక్కడ వదిలేసిపోతే వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చి టీటీడీకి ఏమి సంబంధం లేదంట, మున్సిపాలిటీకి సంబంధం. ఎవరు మాట్లాడుతున్నారు ఈ విషయం? బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. దీన్ని ఎవరు సమర్థిస్తున్నారు? తెలుగుదేశం వాళ్ళు సమర్థిస్తున్నారు. దీన్ని ఎవరు నెత్తినెత్తుకొని ఊరేగుతామంటే జనసేన వాళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి ఇవంతా కూడా. వీటిని ప్రశ్నిస్తున్నది ఎవరంటే దేవుడి మీద నమ్మకం లేదని చెప్పి రోజు మాట్లాడుతుంటారు వీళ్ళంతా కూడా. ఏం సిఐటి వెనకాల ఉండేవాళ్ళు, లేదంటే సిపిఎంను సమర్థించేవాళ్ళు, వాళ్ళకి ఎవరికి దేవుడికి నమ్మకం లేదు. కానీ దేవుడు హక్కులను కూడా గట్టిగా పోరాడి దేవుడిని కూడా కాపాడాలని చెప్పి, దేవుడి డబ్బులు కూడా ప్రజలకే ఖర్చు చేయాలని చెప్పి మాట్లాడుతున్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే సిపిఎం పార్టీ మాత్రమే ఈరోజు. ఈ విషయం ఈరోజు చెప్పడం కాదు, మనం ఎప్పుడో చెప్పినాం. 25 సంవత్సరాలు 30 ఏళ్ల కిందటనే టీటీడీ తిరుపతి అభివృద్ధి కోసం డబ్బులు ఖర్చు పెట్టాలని చెప్పి మాట్లాడింది మనం, ప్రశ్నించింది మనం. ఈ రోజు కూడా అదే మాట్లాడతాం. ఈరోజు తిరుపతిలో రోడ్లు వేశారు టీటీడీ నిధులతో, అది సమర్థించాం మనం. కానీ వ్యతిరేకించారు చాలా మంది అవకాశవాదంతో. కానీ ఈ రోజు పరిస్థితి ఏంది? తిరుపతి అభివృద్ధికి టీటీడీకి లేదా తిరుమల వీటన్నిటికి కూడా టీటీడీ అనేది ఒక కీలకంగా ఉండాలి, విరుసులాగా ఉంటే తప్ప సాధ్యం కాదు. దీన్ని చేయకపోగా చాలా అవకాశవాదంతో టీటీడీకి ఉన్నటువంటి ప్రతిష్టని దెబ్బతీసింది. ఈరోజు మన గోశాల గొడవ జరిగింది. గోశాలలో గోవులు వైసీపీ హయాంలో చచ్చిపోయినాయి, టీడీపీ హయాంలో చచ్చిపోయినాయి. చచ్చిపోతున్నాయి, ఎందుకు వాటిని ఎట్ట కాపాడాలనిలే. మీ దగ్గర చచ్చిపోయినాయంటే మా దగ్గర చచ్చిపోయినాయి, మీరు చంపేశారంటే మేము వీళ్ళు చంపేశారు. ఈ గొడవ తప్ప అసలు పశువులు ఎందుకు చచ్చిపోతున్నాయి ఆడ, వాటికి వస్తున్నటువంటి జబ్బులేమి? ఇంకొక పెద్ద మనిషి చెప్పాడు మాకు, తిరుపతిలో ఎండలు ఇంత తీవ్రంగా ఉంటే ఈడ పెడతాడు ఎవడున్న పశువుల్ని, 900 ఎకరాల భూమి పలమనేరు దగ్గర ఉంది టీటీడీకి, అక్కడ కదా ఎక్కువ పశువులు ఉండాలా, ఏడేమో 2000 పశువులు ఉంటాయి, ఆడ 500 పశువులు ఉంటాయి. ఆడ స్ప్రింగ్ పలమనేరులో ఆడేమో తక్కువ పశువులు ఉంటాయి, ఆడ పెట్టండి అన్ని. మీరు నిజంగా పశువులను కాపాడాలని అంటే, ఆ మూగజీవాలను రక్షించాలని అంటే ఆడబెట్టండి. మీరు ఆడబెట్టకుండా ఈడంత స్ప్రింక్లర్లు పెట్టచ్చు, లేదా చల్లగా ఉండడం కోసం ఏమైనా చేయొచ్చు. ఇవేమి చేయరు. దానాల్లో మార్పు లేదు. వైసీపీలో ఉన్న ఒకే దానా, టీడీపీలో ఉన్న ఒకే దానా. జబ్బులకేమి మందు ఆ రోజు లేదు, ఈ రోజు లేదు. వీటి మీద చర్చ జరుగుతూ ఉందా? వీళ్ళు మూగజీవాల్ని కాపాడలేదని వీళ్ళు, మూగజీవాలు మా దగ్గర కాదు మీ దగ్గరే చచ్చిపోయిన వీళ్ళు, ఒకరినొకరు దాన్ని ఒక పెద్ద చర్చనీయాంశం. లడ్డూలో ఇది కలిసిపోయింది, అది కలిసిపోయింది, అదొక పెద్ద గొడవ. లేదంటే ఇంకొక తొక్కిసలాటప్పుడు ఇంకొక గొడవ. ఇవి తప్ప భక్తులకు ఏ సౌకర్యం కలిగించాలని చర్చ లేదు. టీటీడీలో ప్రక్షాళన చేస్తున్నామని చెప్పారు. టీటీడీ డబ్బులన్నీ ఎత్తుకొని పోయి అన్ని రాష్ట్ర రాజధానుల్లో ఆలయాలు కడతారట. రాష్ట్ర రాజధానిలోనే కాదు, ఈ దేశం కాకుండా వేరే దేశాల్లో కూడా మేము కళ్యాణోత్సవాలు జరిపిస్తాము, లేదా అన్ని చేస్తాము, ఇది చేస్తాము, అది చేస్తామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఏమాత్రం సరైనటువంటిది కాదు. తిరుమల తిరుపతి పట్ల బాధ్యతగా వ్యవహరించండి. ఇక్కడ ఆసుపత్రుల నిర్మాణం జరగాలి, విద్యాలయాలు స్ట్రెంథెన్ కావాలి, ఇక్కడంతా వైద్యము, విద్య, ఉపాధి ఇవన్నీ కూడా ఇంటర్లింక్డ్. టీటీడీ మినహాయించుకొని చూస్తే మనకేమీ కనపడదు. ఒక తిరుపతి కుగ్రామం కంటే అన్యాయంగా అయిపోతుంది. వెంకటేశ్వర స్వామి ఉన్నాడు కాబట్టి దీనికి అంత విశిష్టత ఉంది అనే విషయం చెప్పాలి. మొన్న ఒక అధికారితో మేము మాట్లాడితే వాటికన్కి వచ్చే ఆదాయంలో వాటికన్ సిటీ అభివృద్ధి అయిందంటే వాటికన్ ఆదాయంతోనే మొత్తం అక్కడ క్రైస్తవ మతానికి వచ్చే ఆదాయం ఆ సిటీ అభివృద్ధి కావడానికి తోడ్పడింది. ప్రతి పైసా వాళ్ళే ఖర్చు పెడతా ఉన్నారు. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఖర్చు చేయడానికి వీలేదు, ఇక్కడ ప్రజలకు ఇవ్వడానికి వీలేదు. ఒక మంచి ఆసుపత్రులు చిన్న చిన్న మున్సిపాలిటీ అర్బన్ హెల్త్ సెంటర్లు నడుపుతా ఉంది, రూయి హాస్పిటల్ ఉంది, వీటిలో మందులన్నా ఉన్నాయి, కనీసం మందులు కూడా లేవు. ఇక్కడ ఏ రకంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు ఉపయోగపడాలా, వీళ్ళకి ఏమన్నా ఉచితంగా కరెంట్ ఇవ్వచ్చా, లేదా తక్కువ రేటుకి ఇవ్వచ్చా, రాయితీలతో ఇవ్వచ్చా, లేదా ఇంకేమైనా ఇవ్వచ్చా, చదువు చెప్పచ్చా, ఉపాధి చెప్పించచ్చా, లేదు వైద్యం ఇట్లాంటి వాటి మీద ఏం డిస్కషన్లా. రోజు తిరుపతిని కేంద్రం చేసుకుని రచ్చరచ్చలు చేయడం, వీళ్ళందరినీ అడ్డం పెట్టుకొని చేసే కార్యక్రమాలు విపరీతంగా చేస్తున్నారు. దీన్ని అర్థం చేసుకోకుండా చాలామంది ఆఖరికి పుస్తకాల షాప్ పెట్టుకొని ఉంటే ఇక్కడ ఈ పుస్తకాలు అమ్మకూడదని చెప్పి బీజేపీ వాళ్ళు వచ్చి రచ్చ చేయడానికి ప్రయత్నం చేశారు. రచ్చ చేయడానికి ప్రయత్నం చేస్తే నాకు తెలిసి ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా జరగల. తిరుపతిలో ఎంత సహృదయత ఉంటుంది, లౌకిక భావజాలం ఉంది, లేదా ప్రజాతంత్ర భావాలు ఉన్నాయనంటే ఆ సందర్భంగా మేము చూసాం. తిరుపతిలో ఉన్నటువంటి అనేక మంది వందల సంఖ్యలో వచ్చారు. ఇట్లాంటి తప్పుడు మార్గం ఉంటే మేమంతా తీవ్రంగా వ్యతిరేకిస్తామని చెప్పి బీజేపీ హెచ్చరిక చేసి తిరుపతిలో భారీ ప్రదర్శన జరిగింది. మన కాశ్మీర్లో ఘటన జరిగితే తిరుపతిలో ఉన్నటువంటి ముస్లింలందరూ వందల సంఖ్యలో వచ్చారు. వచ్చి మేము ఈ దేశంలో దేశభక్తులుగా మేము ఉన్నాం తప్ప పాకిస్తాన్ ముష్కరులో లేకపోతే ఇంకొకడో ఏదో చేస్తే దాన్ని ఎదుర్కొంటామని చెప్పి ముస్లింలందరూ కూడా తిరుపతిలో హిందువులతో పాటు కలిసి నడిచారు, సాధారణ ప్రజలందరూ కూడా. ఇట్లాంటి అనేక ఘటనల్ని మనం చెప్పుకోవచ్చు. ఈ రకమైనటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. దీనికి భిన్నంగా ఈరోజు రెచ్చగొట్టి ముఖ్యంగా తిరుపతి లాంటి దీన్ని దెబ్బతీయడం కోసం, ఇక్కడ విశిష్టతని దెబ్బతీయడం కోసం, ప్రతిష్టని దెబ్బతీయడం కోసం తీవ్రమైనటువంటి ప్రయత్నాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో మనం భిన్నంగా ఆలోచించాలని చెప్పి నేను కోరుతున్నాను. అదే మాదిరి సమస్యల మీద పోరాడుతున్నటువంటిది ఎవరైనా ఉంటే మనకంటే మన తర్వాతనే ఎవడి పేరైనా చెప్పుకోవాలంటే. ఈరోజు వైసీపీ ప్రధాన ప్రతిపక్షం ఉంది, ఏమన్నా పెద్ద పెద్ద సమస్యలు తీసుకొని ఏమన్నా పోరాడుతుందా? మనుషుల కోసం, కష్టజీవుల కోసం, బాధల్లో ఉండే వాళ్ళ కోసం ఎవరైనా మాట్లాడుతున్నారా? మనమే మాట్లాడుతున్నాం. అందులో భాగంగానే మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఉండి నియోజకవర్గంకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళ ఇళ్ల స్థలాల్ని కొట్టేస్తే, పేదల ఇళ్ళని కూల్చేస్తే పోయి మాట్లాడేసి వచ్చారా?
45 ఏళ్ళు, 45 ఏళ్ళు అక్కడ అంటే.
45 ఏళ్లుగా నివాసం ఉన్నటువంటి వాళ్ళ ఇళ్లను కూల్చేస్తే మన పార్టీ పోయి అడ్డుకుంది. అడ్డుకోవడమే కాదు, ఇంత దుర్మార్గాన్ని తప్పు చేశారని చెప్పి మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి స్వయంగా అక్కడికి వెళ్ళి ఇది తప్పు, ఉపసభాపతి స్థానంలో ఉన్నటువంటి రఘురామ కృష్ణరాజు చేసింది అన్యాయమైనటువంటిది, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి లీగలైజ్ చేసి వాళ్ళకి అవసరమైన సౌకర్యాలు 45-50 ఏళ్ళుగా ఉన్నటువంటి వాళ్ళకి చేయడం సరైనటువంటిది కాదు, వాళ్ళని తొలగించడం మంచిది కాదు అని చెప్పి మొత్తం దాన్ని ప్రశ్నించి ఈ రకమైనటువంటి పద్ధతి మంచిది కాదని చెప్పి మనోళ్ళు ఆడిపోయి మాట్లాడేసి వస్తే, ఈ రఘురామకృష్ణరాజు అనేవాడు మీకు అందరూ కూడా తెలుసు, ఆ రోజు టీవీల్లో కనిపిస్తూ ఉంటాడు అంతా కూడా, విగ్రాజు అని చెప్పి ఆయన్ని వైసీపీ వాళ్ళు పేరు పెట్టి పిలుస్తూ ఉంటారు.
విగ్రాజ్ విగ్రాజ్.
ఆయన ఏం మాట్లాడినాడు? ఒక ఉపసభాపతి స్థానంలో ఉన్నటువంటి మనిషి ఒక జాతీయ పార్టీకి రాష్ట్ర కార్యదర్శి, ఒక జాతీయ ఈ దేశంలో 3 రాష్ట్ర ప్రభుత్వాలు నడిపాం మనం, పార్లమెంటులో అత్యంత కీలకంగా మనం వ్యవహరించాం. ప్రధానమంత్రి పదవి ఇస్తే వద్దని చెప్పినటువంటి రాజకీయ పార్టీ సిపిఎం. అట్లాంటి విశిష్టమైనటువంటి రాజకీయ పార్టీకి రాష్ట్ర కార్యదర్శిని పట్టుకొని వాడు వీడని మాట్లాడతావా? నీ అంతు తేలుస్తామని చెప్పి మాట్లాడతావా? సిగ్గన్నా ఉండక్కర్లేదా చంద్రబాబు నాయుడికి లేదా పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళకి అందరికీ? ఇట్లాంటి రాజకీయ పార్టీ, ఒక జాతీయ రాజకీయ పార్టీ రాష్ట్ర కార్యదర్శిని మాట్లాడితే కనీసం నోరు తెరిచి మాట్లాడినారా? ఈ రోజు దాకా మాట్లాడకపోక అందరూ మొహాన్ని ఊస్తా ఉన్నారు ఈరోజు రఘురామకృష్ణరాజు వ్యవహార శైలిని. దానికి జడిసి ఈరోజు మళ్ళా మీడియా సమావేశాన్ని రఘురామకృష్ణరాజు నిర్వహించాడు. ఇప్పుడు ఈ సభ మన జరుగుతూ ఉంది, అక్కడ ఆయన ప్రెస్ మీట్ జరుగుతూ ఉంది. ఏమని మాట్లాడుతూ ఉన్నాడు ఆయన? నాకు తెలియదు ఆయన రాష్ట్ర కార్యదర్శి అని చెప్పి రాఘవులు గారు లాంటి వాళ్ళు లేదా పెద్ద పెద్ద నాయకులందరూ కూడా నిర్వహించినటువంటి పదవి అది అనే విషయం నాకు తెలీదు, కాబట్టి నేను తెలియక మాట్లాడేశాను అంటే చిన్న చిన్న వాళ్ళు అయితే మాట్లాడేస్తావా? చిన్న చిన్న వాళ్ళు అయితే వాడు వీడు ఏదైనా మాట్లాడేస్తావా? ఇప్పుడు సమస్యను ప్రారంభించింది శ్రీనివాసరావు కాబట్టి శ్రీనివాసరావు గారిని ముందు క్షమాపణ చెప్పానండి, నేను ఆ తర్వాత క్షమాపణ చెప్తాను. శ్రీనివాసరావు గారు ఏం మాట్లాడినారు? పేదలకు జరిగిన అన్యాయం మీద మాట్లాడినారు. నీలాగా కొవ్వెక్కి రాజుగారు అన్నటువంటి దర్పం చూపిస్తూ పొగరు మాటలు ఏమీ మాట్లాడాలి. ఆ పేదల కోసం మేము ఉంటాము, వాళ్ళకి అండగా నిలబడతామని చెప్పి మాట్లాడినటువంటి దాన్ని మనం ఈ సందర్భంగా అర్థం చేసుకొని ప్రజలు ఎక్కడికక్కడ చాలా తీవ్రంగా అదే చెప్తున్నాడు రఘురామకృష్ణరాజు, సిపిఎం పార్టీ వాళ్ళందరూ గల్లీ గల్లీలో ఉండే వాళ్ళు అందరూ మాట్లాడేస్తున్నారు దీని మీద అని చెప్పి. నీకు ఈ రఘురామకృష్ణరాజుకి ఉండి నియోజకవర్గంలో కూడా ఆయన తర్వాత మాట్లాడేవాళ్ళు దిక్కులేదు. కానీ శ్రీనివాసరావు గారి వెంట ఎర్రజెండా సైనికులు దేశమంతటా ఉన్నారనే విషయాన్ని మర్చిపోయి మాట్లాడుతున్నారు. ఈ వైసీపీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ ఆంధ్ర రాష్ట్రం దాటితే ఆ తర్వాత ఈ పార్టీలు కనపడవు. కానీ ఎర్రజెండా అనేది ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉంది, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల్లో ఉన్నాం. జిల్లాలో, రాష్ట్రము, దేశమే కాదు ప్రపంచంలో కూడా ఎర్రజెండా అప్రతిహాతంగా నడుస్తూనే ఉంటుంది, ప్రశ్నిస్తూనే ఉంటుందనే విషయాన్ని మర్చిపోయి ఇట్లాంటి వాళ్ళందరూ మాట్లాడుతూ ఉన్నారు బాధ్యత రాహిత్యంగా. అందుకని మనం గట్టిగా ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. ఇట్లాంటి తప్పుడు ధోరణులు ఉన్నాయి, మామూలు కాదు. ఒక ఉపసభాపతి స్థానంలో ఉన్నటువంటి వాడే ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటే ఎంత తీవ్రమైనటువంటి పరిస్థితులు ఏర్పడినాయి. ప్రశ్నించే వాళ్ళని ఈ రకంగా మాట్లాడు. నేను ఇంతవరకు ఎప్పుడు చూడలే. నేను కూడా 30-35 ఏళ్ళుగా చాలా యాక్టివ్గా మేమంతా వీటన్నిటిల్లో పాల్గొంటున్నాం కార్యక్రమాలు. ఎంత దూకుడుగా, ఎంత దుర్మార్గంగా మాట్లాడే ధోరణి రాజకీయాల్లో వస్తే అది ఏమాత్రం సమంజసం కాదు. దాన్ని గట్టిగా ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకమైనటువంటిది మన కామ్రేడ్స్ మాట్లాడినారు. ఆ నియోజకవర్గంలో ఈయన చేస్తున్న తప్పులన్నింటినీ కూడా బయట పెట్టారు. ఈయన ఏదో పెద్ద నీతివంతుడైనట్టుగా ప్రజలందరికీ ఆ తప్పులు చేసే వాళ్ళందరినీ ప్రశ్నించేవాడుగా అంత చాలా గొప్పగా మాట్లాడి దీన్ని చెండాడుతూ ఉన్నారు ప్రతి ఒక్కరు అక్కడ ఇది చేస్తున్నటువంటి తప్పుడు వ్యవహారం అని. నేను ఈ విషయాన్ని కూడా ఎందుకు చెప్పానంటే ప్రశ్నించే స్థానంలో మనం ఉన్నాం. తప్పులు జరగకుండా ముఖ్యంగా పేదలకి, కష్టజీవులకి, రైతులు, వ్యవసాయ కూలీలు ఎవరైనప్పటికీ వాళ్లకు జరిగే కష్టానికి ప్రశ్నించే స్థానంలో ఉన్నటువంటి మనం ఎప్పుడూ హీరోల కమ్యూనిస్టుగా ఉండడం అనేదే అన్నిటికంటే గొప్ప బిరుదు తప్ప ఇంకోటి ఏమి పద్మశ్రీలో లేకపోతే ఇంకోటి ఇంకోటి కాదు, కమ్యూనిస్టుగా జీవించడమే గొప్పది. ఈరోజు లేబర్ కోడ్ల పేరుతో కార్మిక హక్కులను హరించడం కోసం దేశంలో పెద్ద ఎత్తున ప్రయత్నం జరుగుతూ ఉంటే మే 20వ తారీఖున మనం సమ్మెకి పిలుపునిచ్చాం. చాలా పెద్ద ఎత్తున ఈ సమ్మె జరగబోతా ఉంది. కార్మిక వర్గం మొత్తం వీధుల్లోకి రాబోతా ఉంది. మొత్తం రైతాంగం కూడా దీనికి మద్దతుగా నిలబడి చేయబోతా ఉంది. ఈ జిల్లాలో కూడా మనం అన్ని మండలాల్లో చాలా పెద్ద ఎత్తున దీన్ని సక్సెస్ చేయించాలి. అదే మాదిరి మే 1వ తారీఖున దీక్షా దినం మేడే జరగబోతా ఉంది. పని గంటలకు ప్రమాదం వచ్చేసింది. ఇంత మునుపు అంతా మనం మాట్లాడిన వాటన్నిటిలో సారాంశం ఏంటంటే అనేక పోరాటాల కారణంగా మనం హక్కులను సాధించుకుంటే, కార్మిక చట్టాలను సాధించుకుంటే, బ్రిటిషర్స్ టైం నుంచి పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలన్నింటినీ కూడా రద్దు చేసి లేబర్ కోడ్లుగా మార్చేశారు. చట్టానికి కోడ్కి, చట్టం అంటేనే ఇదొక హక్కులాగా భావిస్తాం మనం, వాటిని కోడ్లుగా మార్చేసి ఈరోజు పనికి రాకుండా నిర్వీర్యం చేస్తున్నటువంటి పరిస్థితి. రాబోయే రోజుల్లో ఈ పని గంటలు 8 గంటల దాన్ని 15 గంటలు చేయాలన్నటువంటి కుట్ర దీని వెనకాల ఉంది. దీన్ని ఒక పథకం ప్రకారం అందరూ ఎల్ఎన్టీ కంపెనీ వాడి దగ్గర నుంచి అందరూ పని గంటలు పెంచాలని చెప్పి ఇంత మునుపు శ్రీనివాసరావు గారు కూడా చెప్పాడు. కోటి రూపాయలు 2 కోట్లు తీసుకునేవాడు ఒకటే, ఈడ 6,000 రూపాయలు కనీస వేతనం తీసుకునేవాడు ఒకటేనా? ఇది ఈ రకమైనటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఈ అసమానతలకు వ్యతిరేకంగా, ఈ కార్మిక చట్టాలను హరించే ధోరణులకు వ్యతిరేకంగా మనం ప్రశ్నించాలి. ఆ ప్రశ్నకి మనకు ఒక ఈరోజు మేడే అనేది ఒక స్ఫూర్తిదాయకమైనటువంటిది. ఆ రోజున మొత్తం మన కార్మిక వర్గాన్ని, మన వెంట ఉన్నటువంటి వాళ్ళందరికీ ఈ స్పిరిట్ని క్యారీ చేసి మే 20వ తారీఖున జరిగే సమ్మెని జయప్రదం చేయడంతో పాటు 8వ తారీఖున మనం జరగబోయే సభకి పెద్ద ఎత్తున మన జన సమీకరణ చేయాలి. మన అఖిల భారత కార్యదర్శి ఎంఏ బేబీ గారు, మన పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు రాఘవులు గారు, అదే మాదిరి మన రాష్ట్ర నాయకత్వం యావత్తు ఈ తిరుపతి నగరంలో ఉంటారు. కాబట్టి మనం అందరూ కూడా చాలా.